Welcome to P M seven Politics. America అధ్యక్షుడు Donald Trump H one B visa ఫీజును ఒక్కసారిగా లక్ష డాలర్లకు అంటే సుమారు ఎనభై ఎనిమిది లక్షల రూపాయల వరకు పెంచారు. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వైట్ హౌస్ వెల్లడించిన వివరాల ప్రకారం కొంతమంది అమెరికన్ కంపెనీలు స్థానిక ఉద్యోగులను తొలగించి వారి స్థానంలో విదేశీ ఉద్యోగులను తీసుకోవడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. తాజాగా ఒక కంపెనీ పదహారు వేల అమెరికన్ ఉద్యోగులను లే ఆఫ్ చేసింది. అదే సమయంలో ఆ కంపెనీ ఐదు వేల నూట ఎనభై తొమ్మిది హెచ్ వన్ బి వీసా పర్మిషన్లు పొందింది. మరో కంపెనీ పదహారు వందల తొంభై ఎనిమిది హెచ్ వన్ బి వీసాలను పొందగా రెండు వేల నాలుగు వందల స్థానిక ఉద్యోగులను తొలగించింది. ఇంకా ఒక కంపెనీ ఇరవై ఐదు వేల డెబ్బై ఐదు హెచ్ వన్ బి వీసా పర్మిషన్లు పొందినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు ఏకంగా ఇరవై ఏడు వేల మంది అమెరికన్ ఉద్యోగులు ఉద్యోగాల నుంచి తొలగించబడ్డారని అంచనా. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికన్ IT ఉద్యోగులకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఉద్యోగంలో నుండి తొలగించడం, అలాగే విదేశీ నిపుణులకు శిక్షణ కల్పించడం వంటి చర్యలపై గట్టి విమర్శలు వస్తున్నాయి. ఈ క్రమంలో ట్రంప్ ప్రభుత్వం హెచ్ వన్ బి వీసా ఫీజును భారీగా పెంచినట్లు తెలుస్తోంది.